Hi everyone, welcome to our channel. So ప్రస్తుత కాలంలో కాలుష్యం, సరైన ఆహారం తీసుకోకపోవడం, ఒత్తిడి, ఇంకా కెమికల్స్ ఎక్కువగా ఉన్న ప్రొడక్ట్స్ వాడడం ఇంకా వల్ల జుట్టు విపరీతంగా రాలిపోతూ ఉంటుంది. దీనివల్ల జుట్టు మెరుపు కూడా చాలా తగ్గిపోతూ ఉంది. ఈ సమస్యలన్నిటికీ కేవలం ఇంకా ఇలా Aloe Vera జెల్ మాస్క్ వేసుకొని చెక్ పెట్టేయొచ్చండి. సహజంగా పొడవైన ఒత్తైన మెరిసే జుట్టు హెల్దీగా పెరగాలని చాలా మందికి కోరుకుంటూ ఉంటారు. ఇంకా కానీ ప్రస్తుత కాలంలో కాలుష్యం, ఇంకా తీసుకునే ఫుడ్లో చేంజెస్, ఒత్తిడి, కెమికల్స్ ఎక్కువగా ఉన్న ప్రొడక్ట్స్, కండిషనర్స్ అని ఇంకా షాంపూస్ అని ఎక్కువగా కెమికల్స్ ఉన్న వాడడం వల్ల కూడా జుట్టు విపరీతంగా రాలిపోతూ ఉంటుంది. దీనివల్ల జుట్టును కూడా మెరుపు కూడా తగ్గిపోయి నిర్జీవంగా మారిపోతుంది. ఈ సమస్యలన్నిటికీ కేవలం ఇలా Aloe Vera జెల్తో మాస్క్ వేసుకుంటే మాత్రం చెక్ పెట్టొచ్చు. అయితే అచ్చంగా ఇలా చేయడం మాత్రం ఇలా ఎలాంటి కెమికల్స్ కూడా ఉండవండి. దీనిలో మరికొన్నిటిని కలిపి జుట్టుకు అప్లై చేస్తే జుట్టు కుదుళ్ళన్నీ బలపరిచి మీ జుట్టు ఒత్తుగా, అందంగా, హెల్దీగా పెరుగుతూ ఉంటుంది. మనం వాడే కలమందలో అయితే మాయిశ్చరైజింగ్ లక్షణాలు పుష్కలంగా ఉంటాయి. ఏంటంటే సిల్కీగా స్మూత్గా అవుతుంది ఇంకా మన ఇంకా ఎయిర్ అనేది. సో ఈ లక్షణాల కారణంగా స్కాల్ప్ను హైడ్రేటెడ్గా ఉంచుతుంది, చుండ్రు సమస్యను తగ్గిస్తుంది. ఈ కలమందలో అయితే జెల్ని ఎక్కువగా కలిపి జుట్టు కుదులకు మసాజ్ చేయాలి. ఇలా మసాజ్ చేయడం వల్ల రక్త ప్రసరణ మెరుగుపడుతుంది. దీనివల్ల జుట్టు అనేది ఒత్తుగా, అందంగా, షైనీగా మెరుస్తూ పెరుగుతూ ఉంటుంది. ఈ వీడియో ఎండ్ వరకు చూసేయండి, ఖచ్చితంగా యూజ్ అవుతుంది. ఈ జాగ్రత్తలు తీసుకుంటే మాత్రం చుండ్రు పోయి జుట్టు బాగా పెరుగుతుంది. ఇంకా జుట్టు రాలే సమస్య కూడా చాలా వరకు తగ్గుద్ది. ఈ ఆకులను ఇలా కనుక వాడితే తెల్ల జుట్టు కూడా నల్లగా మారడంతో పాటు ఒత్తుగా, అందంగా, హెల్దీగా జుట్టు అనేది పెరుగుతూ ఉంటుంది. వీటిని వాడితే ఒత్తైన జుట్టు మీరు సొంతం చేసుకోవచ్చు. ఇంకా మంచి మంచి హెల్దీ ఫుడ్తో పాటుగా ఇలా ఎలాంటి కెమికల్స్ లేకుండా కెమికల్ ఫ్రీగా మంచిగా Aloe Vera జెల్ని అయితే అప్లై చేసుకోండి. సిల్కీగా, స్మూత్గా, హెల్దీగా పెరుగుతుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా మందార పువ్వులతో ఇలా చేస్తే జుట్టు పొడవుగా త్వరగా పెరుగుతుంది. మీ జుట్టు రాలుతుందా? అయితే మీ సమస్య పరిష్కారం ఇదేనండి. తలస్నానం చేసే ముందు ఇది రాయండి. ఇంకా జుట్టు రాలడం ఆగిపోయి మందంగా, పొడవుగా, ఒత్తుగా, హెల్దీగా పెరుగుతూ ఉంటుంది. ఇంకా పొడిబారిన జుట్టు కూడా, నిర్జీవంగా ఉన్న జుట్టు కూడా మంచిగా హెల్దీగా, స్మూత్గా, సిల్కీగా అవుతుంది. మందారం ఆకులు అయితే తీసుకున్నాను. ఇంకా రెండు మందారం పువ్వులను, ఇంకా Aloe Vera ఫ్రెష్గా కాసిన అలోవెరాను కూడా తీసుకొచ్చానండి. ఇవి జస్ట్ న్యాచురల్గా ఉంటాయి, కెమికల్ ఫ్రీ, ఎలాంటి కెమికల్స్ అయితే యూజ్ చేయట్లేదు ఇందులో. సో నార్మల్గా న్యాచురల్గా ఉంటాయి. మన జుట్టు అసలు ఇంకా చుండ్రు కూడా ఉండకుండా ఇంకా సిల్కీగా స్మూత్గా అవుతుంది. మన కండిషనర్ లాగా ఈ కలమంద అనేది అప్లై చేసుకోవచ్చు. కండిషనర్లా యూజ్ అవుతుంది, స్మూత్గా అవుతుంది. మన జుట్టు అనేది హెల్దీగా రీగ్రోత్ అవుతుంది, బ్లడ్ సర్క్యులేషన్ జరిగి. సో మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి.
రూపాయి ఖర్చు లేకుండా జుట్టు సిల్కీగా, ఆరోగ్యంగా, అందంగా పెరగడానికి ఇంట్లోనే బెస్ట్ కండిషనర్ అండి, తయారు చేసుకోండి. మంచిగా హెల్దీగా పెరుగుతుంది. Aloe Vera కండిషనర్ లాగా యూజ్ అవుతుంది. ఇలా మంచిగా అప్లై చేసుకోవాలి. అంతా కూడా క్లీన్గా మిక్సీ పట్టాలి. జుట్టు ఒత్తుగా పొడవుగా ఉండాలని అందరూ కోరుకుంటారు. కానీ జన్యు కారణాల వలన, ఇంకా పోషకాహార లోపం, ఇంకా మందుల వల్ల కూడా జుట్టు రాలిపోతూ ఉంటుంది. అయితే జుట్టు చక్కగా పెరిగేలాగా చేసేందుకు ఈ కొన్ని హోమ్ రెమెడీస్ అయితే ఉపయోగించండి, బాగా యూజ్ అవుతుంది. జుట్టుకు సంబంధించిన ఎలాంటి సమస్య అయినా కలబందతో పరిష్కారం చూపించుకోవచ్చండి. ముఖ్యంగా చుండ్రు, జుట్టు పొడి బారడం, నిర్జీవంగా మారడం, రాలిపోవడం వంటి సమస్యలకి చక్కటి పరిష్కారం చూపిస్తుంది. తలస్నానం చేయడానికి పది నిమిషాల ముందు కలబంద గుజ్జుని ఇంకా కొద్దిగా ఇలా మందారం ఆకులు కలిపి అన్నీ కలిపి కూడా గుప్పెడు మందారం ఆకులు, ఇంకా రెండు వరకు రెండు నుంచి మూడు వరకు మందారం పువ్వులు, తర్వాత Aloe Vera తీసుకొని మంచిగా అన్నీ కూడా మిక్సీ పట్టుకొని మిక్సీ పట్టుకున్న తర్వాత మనమైతే స్కాల్ప్కి అప్లై చేసుకోవాలి నీట్గా. ఇలా చేయడం వల్ల తెల్ల వెంట్రుక అస్సలు రావు. దీనితో ఇలా చేయడం జుట్టు ఊడకుండా పొడవుగా ఒత్తుగా పెరుగుతుంది. హండ్రెడ్ పర్సెంట్ సిల్కీగా స్ట్రాంగ్గా ఉంటుంది. ఎదుగుదలకైతే అద్భుత మంత్రం అండి. ఇంకా మనం తలస్నానం చేసే ముందు ఒక వన్ అవర్ పెట్టుకొని థర్టీ మినిట్స్ ఉంచుకోండి. ఈ కలమంద గుజ్జుకి చెంచా ఆలివ్ ఆయిల్ నూనె కలిపి కుదులతో సహా పట్టించండి. ఈ జెల్లోని ఎంజైమ్లు మృత కణాలను తొలగించి చుండ్రును కారణమయ్యే ఫంగస్ని కూడా తొలగిస్తాయి. పిహెచ్ స్థాయిలను క్రమబద్ధీకరించి తగినంత తేమను అందించి జుట్టు పొడిబారకుండా చేస్తాయి. సాధారణంగా జుట్టు కుదుళ్ల నుంచి వెలువడే సహజ సిద్ధమైన నూనెల్లో ప్రత్యేక అమైనో ఆమ్లాలు ఉంటాయి. అవి జుట్టు ఎదుగుదలకి కారణం అవుతాయి. అలాంటివే సుమారు ఇరవై రకాల కలబందలోను ఆ మంచి ఆయిల్ అయితే దొరుకుతాయి. కాబట్టి జుట్టు రాలే సమస్య ఉన్నవారు కలబంద గుజ్జుని తలకు రాసుకోవచ్చు. కప్పు కలబంద గుజ్జుకి ఈ కలబంద మాస్క్ వేసుకొని ఇంకా వన్ అవర్ లేదా థర్టీ మినిట్స్ ఉంచుకున్న తర్వాత నీట్గా షాంపూ చేసుకుంటే మనకు సరిపోతుంది. మంచిగా హెల్దీగా జుట్టు అనేది పెరుగుతూ ఉంటుంది.